ఇగో మన వర్మీ కంపోస్ట్ ఎరువు బండి అయితే వస్తుంది. ఇదన్నమాట ఎరువు బస్తాలు. ఎరువులు గతంలో కూడా తీసుకొచ్చిన 1 ఇయర్ బ్యాక్. సో మంచి రిజల్ట్ వచ్చిందనమాట. అందుకని మళ్ళీ అన్న దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చినాం మళ్ళీ. ఓకేనా? కింద డిస్క్రిప్షన్లో అన్న నంబర్ పెడతా, మీకు ఎవరన్నా అవసరం అంటే ఫోన్ చేసి సంప్రదించండి. ఓకే. మన సిద్ధన్న, కుర్ల సిద్ధన్న బీపేటలో ఈ వర్మీ కంపోస్ట్ ఎరువు తయారు చేస్తాడనమాట. అన్న, దీంట్లో ఏమేం కలిస్తే?
ఇది డిచ్పల్లి గాంధారి నుంచి దేశావుల పెండ తెస్తా. దేశావుల పెండ తెచ్చి డీకంపోస్ట్ చేసి ఎర్త్వామ్స్ తినబెట్టి వర్మి కంపోస్ట్ తయారవుతుంది.
ఓకే.
వర్మి కంపోస్ట్ తయారైన తర్వాత దీంట్లో కలిపేటి జీవన ఎరువులు Pseudomonas, Trichoderma, PHB, PMK, NPK, Rhizobium, 6 రకాల జీవన ఎరువులు కలుపుతాయి.
దీంట్లో
నార్మల్ కంపోస్ట్ అయితేనేమో 8,000 టన్ను, ఇవి కలిపిన అయితే 10,000 టన్ను, 10,500, 8,500.
10,000 టన్ను,
కానీ నువ్వు మనకు కావాల్సినవన్నీ నీకు 500-500 తక్కువ ఇస్తాను అప్పుడు చెప్తాను, ఇప్పుడు అంటున్నాను.
ఓకే, అవును అవును. Okay okay, thank you. ఈ అన్ననే స్వయంగా వేసుకొచ్చింది మనకు ఎరువు బస్తాలు అయితే. ఓకేనా?